రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నియంతలా వ్యవహరిస్తూ హిట్లర్ పాలన కొనసాగిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. అక్రమ కూల్చివేతలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో బంద్ చేపట్టారు. సందర్భంగా చందర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో నెలకొన్న పరిస్థితులు కాంగ్రెస్ నియంతృత్వ ధోరణికి నిదర్శనగా నిలుస్తున్నాయని అన్నారు. స్థానిక లక్ష్మీనగర్లో వ్యాపారస్తులను బెదిరింపులకు గురిచేస్తూ బీఆర్ఎస్ పార్టీ చేపట్టిన బంద్ను విఫలం చేసేందుకు కుట్రలు చేశారని ఆరోపించారు. అభివృద్ధి పేరిట చిరు వ్యాపారస్తుల దుకాణాలను కూల్చివేస్తూ వారి జీవితాలను రోడ్డుపై పడవేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు వెడల్పు కోసం చేపడుతున్నటువంటి ప్రణాళికలను ఇక్కడి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉందని సూచించారు. హిట్లర్ తరహా పాలనను కొనసాగిస్తున్న ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు ప్రజల నుండి తిరుగుబాటు తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
రామగుండంలో హిట్లర్ పాలనను తలపించేటువంటి విధంగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పాలన నియంతపు పాలన, నిరంకుశ పాలన అనేది ఎలా తేటతెల్లం అయిపోయింది. లక్ష్మీనగర్లో మాకు నష్టం జరుగుతుంది, నష్టపరిహారం ఇవ్వాలని చిరు వ్యాపారస్తులు, ఇల్లు కూలిపోయినటువంటి బాధితులు బంద్ పెడతా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళను బెదిరించి మీకు ఇప్పుడు 5 ఫీట్లే అంటున్నాం, మీరు బంద్ పెడితే 10 ఫీట్లు తీసేస్తాం అని చెప్పేసి ఇలా బెదిరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాలన, హిట్లర్ పాలనను తలపించే విధంగా రామగుండంలో పాలన సాగుతూ ఉంది. గతంలో హిట్లర్కు జరిగినటువంటి బుద్ధి గుణపాఠం ప్రజల నుండి వచ్చినటువంటి సందర్భాన్ని కూడా చరిత్రలో చూసినాం. రేపు రాబోయే కాలంలో రామగుండంలో ఈ కాంగ్రెస్ పార్టీకి, ఈ కాంగ్రెస్ నాయకులకు తప్పకుండా ప్రజలు బుద్ధి గుణపాఠం చెప్తారు. ఈరోజు ఈ బంద్ను ఎలా మీరు తాత్కాలికంగా వాళ్ళను బెదిరించవచ్చు కాక వాళ్ళ మనసులో ఉన్నది మీరు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పాలన వాళ్ళు ఇలా చూస్తూ ఉన్నారు. అభివృద్ధి పేరిట మీరు కమిషన్ల కోసం చేసేటువంటి పాలనను కూడా చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కూడా పోతున్నాం. తప్పకుండా అధికారులు రామగుండంలో ఏ రోడ్డు ఎంత వెడల్పు చేస్తారో ముందస్తుగానే ప్రకటించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, గాదం విజయ, కల్వచర్ల కృష్ణవేణి, బాదె అంజలి, బొడ్డు రవీందర్, బొడ్డుపల్లి శ్రీనివాస్, అర్చనపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, సట్టు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.